ఇప్పుడు పిఠాపురంలో Pawan Kalyan గారు vanga geetha గారు పోటీ చేస్తున్నారు, ఎవరిది గెలుపంటారు మీరైతే?
Pawan Kalyan గారు.
ఎందుకని ఆయన ఛాన్స్ ఇస్తానన్నారు మీరు?
ఆయనకి ఛాన్స్ ఇవ్వాలని Pawan Kalyan గారు ఇప్పుడు నియోజకవర్గం అంతా కూడా ఒకే తాటి మీదకి వచ్చారండి.
ఒకే దాటి మీకు వచ్చారు.
అవును అవును, గీత గారు 2-3 టర్న్లు చేశారంటే దానికి తగినట్టు కూడా ఆవిడ సరిగ్గా చేయలేకపోయారండి.
ఎందుకని ఆయన మీద అంత నమ్మకం వచ్చిందండి మీకు? 2 సార్లు
ఇంకా ఎంపీ అయిన తర్వాత అసలు ఆవిడ కనిపించలేదండి.
కనిపించలేదు. అసలు అభివృద్ధి పరంగా ఎలా ఉందంటారు పిఠాపురం?
అభివృద్ధి అనేది శూన్యమండి.
ఏం జరగలేదు అంటారు?
అభివృద్ధి రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఒక హాస్పిటల్స్ కానీ ఏది అభివృద్ధి చేయడం వైఎస్ఆర్ సాధ్యం కాదు.
రోడ్లు కానీ డ్రైనేజీలు, ఇళ్ల స్థలాలు అది.
Vasavi online services మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
మరి 5 ఏళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటారు?
ఉచిత పథకాలకే సరిపోయిందండి జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతా. ఓన్లీ ఉచిత పథకాలు ఇచ్చి ప్రజల్ని ఏ వర్క్ చేయకుండా చేయడమే సరిపోయిందండి.
ఏ వర్క్ చేయనప్పుడు సోమరిపోతులు చేస్తున్నారంటారా?
సోమరిపోతులు చేసేది.
ఇప్పుడు మీరు ఒక సామాన్య ఓటర్ కింద మీరైతే ఒక వ్యవసాయ ప్రయాణం చేసుకుంటారన్నారు కదా, ఒక సామాన్య మనిషి కింద మీరైతే రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం అంటే ఏమంటారు?
నేను అభివృద్ధి కావాలి కానీ సంక్షేమం వద్దు. అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి, ఇండస్ట్రీలు రావాలి.
అభివృద్ధి కావాలంటారు.
ఇలాగ ప్రతిదీ కూడా అభివృద్ధి చేసుకుంటా పోతే ప్రతి ఓటుకు వనరులు ఏర్పాటు చేసుకోవాలి. దాని మీద వచ్చే ఆదాయం తినాలి తప్ప ఉన్న రాష్ట్రాన్ని తినేసేసి అప్పుల పాలు చేస్తే ఇంక రాష్ట్రంలో ఇంక డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇప్పుడు
రాష్ట్రాన్ని అభివృద్ధి ఇండస్ట్రీలు తీసుకురావాలా, బోర్డు అన్న సంక్షేమాలు కాకుండా అవన్నీ చేయడం మానేసి ఓన్లీ బటన్ నొక్కి పనే ఆయన తీసుకున్నాడు. ఆయనకు డప్పు కొట్టే పని ఎమ్మెల్యేలు తీసుకున్నారు.
ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ Pawan Kalyan అనేవాడు ఏదైనా ప్రశ్న ఎత్తే ముందు Pawan Kalyan పెళ్లిళ్ళ గురించి, లేదంటే దత్తపుత్రుడు ప్యాకేజ్ తీసుకున్నాడు ఇలాంటి మాట్లాడుతున్నారు కానీ ఆ సమస్య గురించి మాట్లాడతలేదు. అసలు వాళ్ళకి అర్హత ఉందంటారా మాట్లాడడానికి?
pawan kalyan పెళ్లిళ్ళ గురించి తీసుకోవడానికి తప్ప ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఉన్న ఏమీ లేవు. ఏంటంటే Pawan Kalyan మీద ఆల్రెడీ కేసులు లేవు, ఏమీ లేవు, మర్డర్లు లేవు, మానభంగాలు లేవు. ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళకి ఉన్నాయి. ఇసుక మాఫియా కానించి, మైనింగ్ మాఫియా కానించి, గ్రావెల్ మాఫియా కానించి మొత్తం జగన్ గారి ఆధీనంలో ఉన్నాయి.
అది ఏ దొరుకుతుంది మాఫియా?
ఇవన్నీ ఏది దొరికితే అది తినేసి పనులు వాళ్ళు ఉన్నారు. అందుకని ఇంకా వాళ్ళ క్రైమ్ బ్రాంచ్, వాళ్ళ క్రైమ్ బ్రాంచ్ కాబట్టి మొత్తం అంతా కూడా క్రైమ్ కింద ఉంటది వైఎస్ఆర్ పార్టీ.
అది
ఇంకా అదే తీరులో వాళ్ళు ఉన్నారు. ఇంకా వీళ్ళకి వంకేం లేక Pawan Kalyan 4 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు ఇది వాళ్ళకి వస్తుంది.
అది అది ప్రశ్నిస్తున్నందుకు Pawan Kalyan తిడుతున్నారంటారు.
Pawan Kalyan అయినా మర్డర్లు చేయడం మానభంగాలు కూలి పని చేసుకుంటున్నాడు. ఆయన కూలి పని చేసుకుని ఏమైనా ఉంటే అతని దగ్గర ఉంటే ఏమైనా జనాలకి ఏదో సంక్షేమం చేయాలని చేస్తున్నాడు అంతే తప్ప ఈ వైఎస్ఆర్ వాళ్ళు మొత్తం మా నొక్కేసి మొత్తం మాఫీ చేస్తలేదు.
అది ఇప్పుడు మీరేనంటే ఇదంతా మాఫియా, ఇంత బాగా దారుణంగా ఉంది రాష్ట్ర పరిపాలన అంతా బాగాలేదు అంటారు కదా. ఇప్పుడు Pawan Kalyan గారు ఎమ్మెల్యే అసెంబ్లీలోకి వెళ్తే మరి ఇలా తాట తీస్తారంటారా ఈ అవినీతి మీద కానీ మాఫియా మీద కానీ?
అది మనం చూడాలి కదండి. ఇప్పుడు అది ఎలాగంటే మనకి రాష్ట్రం అంతా ఒక ఏకతాటి మీద రావాలి.
ఉమ్,
Pawan Kalyan గారు ఒకలే నెగ్గితే మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ముందంజలోకి తీసుకెళ్ళాలని ట్రై చేస్తారు. కానీ ఇది మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక తాటి మీదకి వస్తే ఆయాల తాట తీసే అవకాశం ఉంది.
ఉమ్. అది ఖచ్చితంగా వీళ్ళందరూ బుద్ధి చెప్తారంటారు.
ఖచ్చితంగా తాట తీసే అవకాశం పార్టీకి ఉంటుంది.
అసలు ఏంటంటే ఇప్పుడు రాక్షస పాలన చేస్తున్నారని చాలా మంది అంటారు, మీరైతే ఏమంటారు?
రాక్షస పాలన ఏంటంటే వాళ్ళకి డబ్బు పిచ్చి పాలన అండి.
ఉమ్, ఉమ్,
ఇంకా వాళ్ళకి డబ్బే కావాలండి. జగన్మోహన్ రెడ్డికి ఏం లోటు అండి?
ఉమ్,
లక్షల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు తినేసి ఇంటికాడ కూర్చున్నా పర్లేకపోనండి.
ఉమ్.
ఆ రాష్ట్రం మీద రావణాసురుడులాగా పరిపాలన చేస్తున్నారు.
మరి
ఇంకా అది తప్ప రెండోది ఏం లేదండి జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు రెండో అవకాశం అడుగుతున్నారు, మరి మీరేమంటారు?
ఇంక రెండో అవకాశం ఇస్తే మాకులాంటి వాళ్ళు అందరూ ఈ వరుస పోయి పని చేసుకోవడం అండి.
ఒరిస్సా పోతారంటారా?
వరుస అవును, ఇతర రాష్ట్రాల్లో కొంత వాళ్ళు ఏదో మంచి పనులు ఉన్నాయి, అభివృద్ధి పనులు, ఇంకా అక్కడ పోయి ఏదో పని చేసుకోవడం అండి.
ఉమ్,
ఇంక ఈ రాష్ట్రంలో పని చేసి కూడా ఉండండి, పండించి కూడా ఉండవు, ఎవడు ఉండవు.
ఉమ్. అది
వీడు ఇచ్చే సంక్షేమాలకి రాష్ట్రాన్ని నమ్మేస్తాడండి.
ఈ రాష్ట్రం.
ఇప్పటికే మొత్తం ఇసుక మైనింగ్ మొత్తం అన్ని కూడా చేసుకుంటూ వచ్చాడు.
ఉమ్, ఉమ్,
ఇంక సచివాలయాలు అవి తాటలు ఎట్టాడు. ఇంకేమన్నా పోరంపోకు భూములు ఉంటాయి చూడండి, 200 ఎకరాలు 100 ఎకరాల చెరువులు ఇవి అమ్మేస్తాడండి ఇండస్ట్రీలకు.
ఉమ్. అది ఇంకా మిగిలిన
ఇప్పుడు ఈడు కూడా భూసేకరణ కూడా జగన్ దాని గురించే చేశాడండి.
ఉమ్, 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 ఉమ్,
భూసేకరణ మొత్తం చేసుకుని ఆడి ఫోటో వేసుకుని భూమిని ఎలా ఈడు క్యాచ్ చేసుకోవాలో ఆలోచనలో ఉన్నాడండి.
ఉమ్. అది.
ఎక్కడో దిక్కున పోరంపోకు అనేది ఒకవేళ చెరువు అనేది 200 ఎకరం ఉన్నది అనుకుంటే దాని పక్కన 100 ఎకరం కొనుక్కుని ఏ ఇండస్ట్రీ వాడికో పార్ట్నర్ ఇచ్చేస్తాడండి.
ఉమ్.
ఈడు అది తప్ప రెండోది ఏది చేయడండి రాష్ట్రంలో.
ఇప్పుడు ఏంటండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా రూల్ తీసుకొచ్చారండి, మీ ఇంటి డాక్యుమెంట్లు మీ ఇళ్ళ పట్టాలు కూడా ఆయన దగ్గర ఉండాలి, ఆయన ఫోటో.
ఇంకా మరి ఆయనకి పని ఉంటాయి కదండి.
ఉమ్,
ఆయనకి పని ఎందుకుంటాయంటే సంక్షేమాలకు డబ్బులు కొడతాడు, రాష్ట్రం మీద డబ్బులు రావు.
ఉమ్.
డబ్బులు కావాలంటే అక్కడ ఈ కాగితాలు ఉంటే మళ్ళీ బ్యాంకులో తాగలేట్టు డబ్బులు తెచ్చి సంక్షేమాలకు ఉపయోగిస్తాడండి.
అది.
ఆయన ప్లానింగ్ అదండి. అంటే మన ఆస్తులన్నీ కలిపి ఆయన తాగలేడేస్తాడండి. ఆయన వ్యాపారాలన్నీ కూడా అభివృద్ధి చేసుకుని ఇతర దేశాల్లో ఇండస్ట్రీలు పెట్టుకుంటా, ఫ్యాక్టరీలు కట్టుకుంటా ఇలా ఫ్యామిలీ శతకోటేశ్వర్లు చేసేస్తాడండి.
ఉమ్. అది మరి ఈసారి గెలుస్తాడంటారు ఆయన?
ఇంకా గెలిస్తే చెప్పాను కదండి, ఇంకా ఒరిస్సాయో మధ్యప్రదేశ్ మహారాష్ట్ర ఇలా వలసపోవాలండి మనం.
ఉమ్. గెలిస్తే మీరు పారిపోతారంటారు.
వలసపోవాలండి, అది గ్యారంటీ.
అది ఓడిపోతే ఏం చేస్తారండి మరి?
ఓడిపోతే ఆయన జైలు పోతాడండి.
అది మీరైతే ప్రశాంతంగా నిద్రపోతారా?
ఇంకా మేమైతే ప్రశాంతంగా నిద్రపోతాం.
ఇప్పుడు మరి ఆయన నేను ఒక్కడనే సిద్ధం, సింహం సింగిల్ గా వస్తున్నాను, 175 స్థానాలు నేనే గెలుస్తాను అంటున్నాడండి ఆయన.
ఇంకా 175 కాబట్టి 300 స్థానాలు పెట్టేసుకోమనండి. ఇంకా ఆయనే గుద్దేసుకోమనండి. ఇంకా రాష్ట్రంలో ప్రజలు ఎవరున్నారండి?
ఉమ్,
175 గుద్దేసుకుని ఆయనే పరిపాలన చేసుకోమనండి.
ఉమ్,
ఇంకా అపోజిషన్ కూడా ఉండదు కదండి. అప్పుడు రాష్ట్రాన్ని అమ్మేసుకుని ఏదైనా అమెరికాలోనో సింగపూర్లోనో మలేషియాలోనో మంచి ఇండస్ట్రీలు ఉన్నా కాడ మంచి ఆయిల్ ఉత్పత్తి అవి కాడ భూసేకరణ చేసుకుని ఇంకా అక్కడ బతుకుతాడు ఆయన.
ఉమ్, ఉమ్. అది
ఇంకా మన రాష్ట్రం ఇంకా అమ్మేసి పోతాడు కదండి ఆయన.
ఇప్పుడు ఆయనకి ఏంటంటే
175 రావడం ఏంటండి? ఇప్పుడు 175 కోరుకున్నాడంటే అది ఎంత అత్యాసపరుడు.
ఉమ్,
175 స్థానాలు వచ్చేస్తే 175 స్థానాల్లోనే ఇంకా ఏమన్నా ప్రశ్నించేవాడు ఉండకూడదా?
ఉమ్,
రాష్ట్రాన్ని అమ్మేసినా ఇంకా అడిగేవాడు ఉండకూడదు అనమాట అండి. ఇప్పుడు సిద్ధం అంటే అదే అండి.
ఉమ్. అది.
సిద్ధం అంటే అండి పూర్వం మహారాజులు ఉండేవారండి. 400 సంవత్సరాల క్రితం, 300 సంవత్సరాల క్రితం మహారాజులు యుద్ధానికి సిద్ధంగా ఉండేవారండి. ఈడైనా మహారాజు ఏంటండి?
ఉమ్, ఉమ్.
ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడు అండి.
అది ఈయన కాకపోతే ఇంకో నాయకుడు వస్తాడంటారా?
ఏంటంటే ఒక రాష్ట్రానికి ఒక నాయకుడు అండి. ప్రతిదానికి సిద్ధం ఏంటంటే అది సిద్ధం అనే పదం తప్పండి. సిద్ధం దేనికి? ప్రజలు రావాలని కోరుకుంటే వస్తాడండి, ప్రజలు ఈయన దింపేయాలని కోరుకుంటే దిగిపోతాడండి. సిద్ధం అన్న మాట అది కరెక్ట్ కాదు కదండి.
అది ఈసారి
ఓడిపోయింటే నాకు సిద్ధం అండి. సిద్ధం అనే పదం వాడడమే తప్పండి.
అది ఫైనల్ గా అయితే ఈయన ఇంటికి వెళ్ళిపోతారంటారు మీరైతే.
ఇంటికి ప్రజలు పంపించాలండి. ప్రజలు పంపితే ఇంటికి వెళ్ళిపోతే మనకు ప్రశాంతంగా ఉంటుంది, మనం హ్యాపీగా ఉంటాం.
మరి మీరైతే అసలు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు, ఎంత మెజారిటీతో గెలుస్తారు అనుకుంటున్నారు చెప్పండి.
కూటమికే ఓటేసి గెలిపించాలనుకుంటున్నాం. అదండి.
కూటమితో అసలు కూటమి ఎన్ని సీట్లు వస్తాయంటారు ఓవరాల్ 175కి?
175కి అయినా 130 140 సీట్ల దాకా రావాలండి.
అది 130 నుంచి 140 సీట్లు వచ్చే అవకాశం ఉందనంటారు. మరి సీఎం అయితే ఎవరు కావాలనుకుంటున్నారు?
160 150 దాకా రావాలి. సీఎం అయితే మరి అవకాశం మరి చంద్రబాబు నాయుడు ఉన్నది కదండి.
అది మరి Pawan Kalyan ఛాన్స్ లేదంటారా?
Pawan Kalyan ఛాన్స్ ఉంటే అప్పుడు pawan kalyan ఉపయోగిస్తాడండి.
అది అది ముందైతే మీరు గెలిపించాలంటారు.
మనం గెలిపించాలి కదండి, ముందు ఇక్కడ గెలిపించాలి కదండి. మనకు వచ్చిన 21 సీట్ని గెలిపిస్తే ఒకవేళ అప్పుడు అవకాశం ఉన్నదనుకోండి, Pawan kalyan చేయొచ్చండి. నట్టమే ఉందండి. 21 సీటు ఉన్నవాళ్ళు, 30 సీట్లు ఉన్నవాళ్ళు సీఎంలు చేయలేదా? గతంలో చేశారండి.
అది అప్పుడు అవకాశాన్ని బట్టి అవుతారంటారు.
40 సీట్లు ఉన్నవాళ్ళు చేశారు, 30 సీట్లు ఉన్నారు. అప్పుడు అవకాశాన్ని బట్టి అవకాశం ఉంటే దాన్ని బట్టి అవుతారు. దాన్ని
అది మీరైతే మరి మార్పు కోరుకున్నారా?
మార్పు రావాలనే కోరుకుంటున్నాం.
అది మరి మార్పు కోసం అయితే మీరైతే ఏం చేస్తారు?
మా ప్రయత్నం మేము చేస్తున్నాం అండి.
అది మరి మీ ఓటు అయితే ఫైనల్ గా
మా ఓటైతే జనసేన గ్లాస్ One side గ్లాస్ అండి.
Janasena one side. మరి ఆయన గుర్తేంటండి? గ్లాసు. మరి మీరు ఒక్కరే ఓటేస్తారా, నలుగురు చేత ఓటేస్తారా మార్పు కోసం?
మార్పు కోసం మాతో ఉండే 10 మందితో కూడా ఓటేయించే ప్రయత్నంలోనే ఉన్నామండి.
అది ఖచ్చితంగా మీరు కష్టపడి పనిచేసి 10 మందిని ఓటేస్తారంటారు.
కష్టపడి పని చేస్తున్నామండి.
Vasavi online services. మా వద్ద పాస్పోర్ట్, వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.